And the kind of collaboration that we've shared with the AP Prison Department has actually shown. The dais and just say a few words.
Can I do it after the agreement exchange?
Oh, do you want to do that?
Yeah, first this is the more important, no?
Okay, fair enough.
Then చూస్తారా అంతా?
Sir,
One more?
one more, sir.
Okay.
File, sir, file. File changes.
మళ్ళీ ఎక్స్చేంజ్ వద్దులే, అది ముందే మీరు తీసేసుకో.
Okay.
Before going to the details of the program, <clears throat> this association was started some 4 years back, first of all. 4 years back, we had a discussion, some place especially, we came to know that these people, these Himalaya company people have started a small venture with Bangalore jail, Bangalore Central Prison in Bangalore town. So this was actually a new idea. Then we thought, why not we also extend the same thing. Immediately we have contacted them. Luckily, we have come in contact with developing the business, so that the prisoners can, when they go out, they have the chance, they have the choice to choose one of the.
So I would like to call
There was something in our mind, really, whether a private firm and government can work together, how this alliance can happen. We have seen a tremendous response from our
ఇక్కడ సమావేశం ముఖ్య కారణం హిమాలయ డ్రగ్స్ కంపెనీ వారితోటి ఆంధ్రప్రదేశ్ జైల్ డిపార్ట్మెంట్ ఒక మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ సైన్ చేయడం జరిగింది. ఈ అగ్రిమెంట్లో ఉన్న ఉద్దేశం ఏంటంటే, సెంట్రల్ ప్రిజన్ విశాఖపట్నంలో వారికి ఒక 3 ఎకరాల ల్యాండ్ స్థలంలో ఇచ్చేటట్టుగా, దాంట్లో వాళ్ళు 2 రకాల ఎవరైతే వాటికి జీతాలన్నీ చేస్తారు, వచ్చిన ప్రోడక్ట్ కూడా మళ్ళీ మొత్తం అంతా హిమాలయ డ్రగ్స్ వాళ్ళు కొనుక్కునేటట్టుగా ఒక అగ్రిమెంట్ చేయడం జరిగింది. నార్మల్గా ఎలా ఉంటుందంటే అండి, మనం ఏదైనా స్టార్ట్ చేయాలి, ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలంటే డబ్బుతో కూడిన వ్యవహారాలు. సో దీనివల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్ ఎక్స్చెంజ్ మీద డబ్బులు ఖర్చు పడకుండా వారి ద్వారా ఇది స్టార్ట్ చేయించి, ఇంకోటి ఏంటంటే మనం తయారు చేసిన ప్రోడక్ట్ వాళ్ళు కొనుక్కుంటారు కాబట్టి మనకు గ్యారంటీ ఉంటుంది. డెఫినెట్గా వచ్చిన డబ్బులు తిరిగి మళ్ళీ మన ఖైదీలకి జీతాలు ఇవ్వడానికి కానీ వాళ్ళకి ఈ స్కిల్స్ నేర్పించడానికి కానీ అవకాశాలు ఉంటాయి. రెండో పాయింట్ ఏంటంటే, ఇవన్నీ కొత్త రకమైన పద్ధతులు కాబట్టి, వ్యవసాయ పద్ధతులు కాబట్టి, ఈ పద్ధతులు కానీ నేర్పినట్లయితే ఖైదీలు బయటకు వెళ్ళి మళ్ళీ వాళ్ళ విలేజెస్లో, ఎందుకంటే మన అందరు ఖైదీలు అందరూ ఎక్కువ మంది అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఉండేవాళ్ళు, వీళ్ళు బయటికి వెళ్ళి మళ్ళీ ఇవే స్టార్ట్ చేసుకొని మేము కాస్త ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కన్వెన్షనల్ టైప్ ఆఫ్ అగ్రికల్చర్లో మనం ఎన్ని చేసినా కూడా దాంట్లో పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు, వాళ్ళు తెలుసు కాబట్టి. అందువల్ల ఇటువంటి కొత్త కొత్త పద్ధతులుగా నేర్పిస్తే వాళ్ళలో కూడా మార్పు వచ్చి ఇంకా బయటికి పోయినప్పుడు కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించుకునే అవకాశాలు ఉంటాయి. హిమాలయ కంపెనీ వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర కొనడానికి అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాం. ఇది రెండో స్కీమ్. ఇది మొట్టమొదటి స్కీమ్ 4 సంవత్సరాల క్రితం మేము అనంతపూర్ జైల్లో స్టార్ట్ చేసాం. ఆల్ఫా ఆల్ఫా అనే ఒక ప్లాంట్ 3 ఎకరాల్లో, అది రెగ్యులర్గా కొనసాగుతూ ఉంది. దాని తర్వాత ఇది, దీని తర్వాత వారి ద్వారా ఇంకా ఎన్నో కొత్త ఇండస్ట్రీస్ అయితేనేమి, లేకపోతే కొత్త ఫ్యాక్టరీస్ అయితేనే పెట్టాలనేది డిపార్ట్మెంట్లో ఆలోచనలో ఉంది. వారికి కూడా ప్రతిపాదనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. వారితో డిస్కస్ చేసిన తర్వాత డెఫినెట్గా కొత్త స్టార్ట్ చేస్తాం. దీనివల్ల ఖైదీలకు కూడా బెనిఫిట్ అవుతుంది, వాళ్ళకు కూడా న్యూ టెక్నిక్స్ నేర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో చేయాలనుకుంటున్నాం. మీకు తెలిసిన సంగతే, ఆంధ్రప్రదేశ్ జైల్స్లో ఎస్పెషలీ ఈ petrol bunks is a grand success. ఇండియాలో ఎక్కడ లేదు, మనకి చాలా బాగా నడుస్తున్నాయి బంక్స్. దీనివల్ల ఏమవుతుందంటే పెద్ద ఎడ్యుకేషన్ లేకపోయినా కూడా బయటకు పోయి ఖైదీ పెట్రోల్ బంకులో పనిచేస్తే ఈ సర్టిఫికెట్ల మీద కంపెనీ వాళ్ళు, ఐఓసీ వాళ్ళు వేరే వేరే చోట్ల కూడా ఎక్కడైతే బంకుల్లో ఉండో ఆ బంకులో వీళ్ళు తీసుకుంటారండి వాళ్ళ నిజాయితీని చూసి. సో అదేవిధంగా రేపు పొద్దున వీళ్ళు కూడా మంచి కష్టపడి పనిచేసి హిమాలయాలో పనిచేస్తే హిమాలయ వాళ్ళకి ఒరిజినల్గా ఎక్కడైతే ఉన్నాయో ఫీల్డ్స్లో అక్కడ పనిచేయడం కూడా వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మెప్పించడమే, మన పనితనంతో, మన కష్టపడి నేర్పతోటి, మన నేర్పరితనంతో, మనం కష్టపడే విధానాన్ని బట్టి వాళ్ళు మనం మెప్పించామనుకోండి, ఖచ్చితంగా వీళ్ళకి మంచి బ్రైట్ ఉజ్వలమైన భవిష్యత్తు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఖైదీల్లో ఈ మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగిందండి.
ఇది రాష్ట్రంలోనే కాకుండా దేశంలో మొట్టమొదటిగా ఏ ప్రిజన్స్లో కూడా ఆర్గానిక్ కల్టివేషన్ ఎవరు మొత్తం పెట్టలేదు. అండ్ ఆర్గానిక్ కల్టివేషన్ అంటే కెమికల్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ లేకుండా ఇది కల్టివేషన్ చేయడం వల్ల ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్లో కూడా క్వాలిటీకి బెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ మొత్తం 3 సంవత్సరాలు పడుతుంది ఇది కన్వర్షన్లో. ఇది కన్వర్షన్ 2 ఉంది ఇప్పుడు. నెక్స్ట్ ఇయర్ కన్వర్షన్ 3 అయిపోయాక ఇది the first prison in India ఇందులో ఆర్గానిక్ సర్టిఫికేషన్ క్వాలిఫై అవుతుంది నీమ్స్.